ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం అయితే కనుక మరో శుభవార్త చెప్పింది. ఈ నెలాఖరు నుంచి అంటే 30వ తారీఖు దాటిన తర్వాత నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు అయితే మొదలు కానున్నాయి. ఆల్మోస్ట్ జనవరి 8వ తారీఖు వరకు కూడా ఈ వైకుంఠ ద్వార దర్శనాలు కంటిన్యూ చేస్తారు. సో ఈ వైకుంఠ ద్వార దర్శనాలు లక్షలాది మంది భక్తులు శ్రీవారిని దర్శించుకుంటారు. ఇప్పటికే అన్ని ప్రాంతాల నుంచి లక్కీ డిప్ ద్వారా 1,76,000 మందికి పైగా భక్తులను అయితే కనుక ఈ లక్కీ డిప్ ద్వారా ఎంపిక చేయడం జరిగింది. అయితే ఇప్పుడు టీటీడీ చెప్తున్న గుడ్ న్యూస్ ఏంటంటే మరొకసారి లక్కీ డిప్ అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఈసారి తిరుమల చుట్టుపక్కల ఉన్న స్థానికులకు సంబంధించి నిర్ణయం తీసుకుంది. ఓవరాల్గా చూస్తే వాళ్ళకు కూడా లక్కీ డిప్ అయితే నిర్వహించి కొంతమంది భక్తులను అయితే దర్శనానికి పంపించాలని చెప్పేసి టీటీడీ నిర్ణయించుకుంది. ఇది కూడా మళ్ళీ ఎవరికి టోకెన్లు ఇలా ఏమి లేకుండా అది కూడా లక్కీ డిప్ ద్వారానే నిర్వహిస్తున్నారు. దానికోసం మీరు చేయవలసిందంట మీకైతే కనుక 5, 6, 7 తారీఖుల్లో మీకైతే దర్శనాలు ప్రత్యేకంగా 6, 7, 8 సారీ 6, 7, 8 తేదీలో ఈ వైకుంఠ ద్వార దర్శనాలు అయితే లోకల్ స్థానిక చుట్టుపక్కల ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో ఆ ప్రజలందరికీ కూడా వైకుంఠ ద్వార దర్శనాలు అయితే కల్పించాలని టీటీడీ మళ్ళీ లక్కీ డిప్ నిర్వహిస్తుంది. మీరు చేయవలసిందల్లా 27వ తారీఖు, ఈ నెల 27వ తారీఖు ఉదయం నుంచి అయితే కనుక టీటీడీలో లక్కీ డిప్ అయితే మొదలవుతుంది. అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మనం. 300 రూపాయలు లేదంటే ప్రతి నెల జరిగే ఎలక్ట్రానిక్ డిప్కి చాలామంది రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, ఆ టైప్లోనే ఉంటుంది ఇది కూడా. అధికారిక వెబ్సైట్ తిరుమల తిరుపతి దేవస్థానం అధికారిక వెబ్సైట్ ద్వారా మీరైతే మీ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఇంకో గుడ్ న్యూస్ కూడా చెప్పింది టీటీడీ. ఒక పర్సన్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే 1+3 ఆఫర్ కింద వారితో పాటు మరో ముగ్గురిని కూడా దర్శనానికి పంపిస్తారు. ఇది నిజంగా శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పర్సన్ రిజిస్ట్రేషన్ చేసుకుని అతను మాత్రమే వెళ్ళాలి అంటే పెద్దగా ఫ్యామిలీ ఉంటారు, అందరూ వెళ్ళాలనుకుంటారు. అలా కాదు, 1+3 ఆఫర్ కింద అయితే కనుక ఒక పర్సన్ ఇప్పుడు నా పేరు మీద నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటే నాతో పాటు నా ఫ్యామిలీ ఎవరైతే ఉంటారో వాళ్ళు మరో ముగ్గురు దాకా కూడా మొత్తం నలుగురు సభ్యులు వైకుంఠ ద్వార దర్శనం అయితే చేసుకోవచ్చు. సో 27న అయితే కనుక ఉదయం లక్కీ డిప్పు మొదలై 29 సాయంత్రం 5 గంటల వరకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 31వ తారీఖున అయితే కనుక ఈ లక్కీ డిప్ తీస్తారు. ఎవరైతే సెలెక్ట్ అవుతారంటే రోజుకి ఇంచుమించు 5,000 మంది దగ్గరలో ఈ పంపించాలని చెప్పేసి వైకుంఠ ద్వార దర్శనానికి టీటీడీ నిర్ణయించుకుంది. సో మామూలుగా సెలెక్ట్ అయిన వాళ్ళు ఫోన్కి లేదా మెయిల్కి రిజిస్ట్రేషన్ లింక్ అయితే వస్తుంది. ఆ లక్కీ డిప్ సెలెక్ట్ అయ్యారనేసి వాళ్ళు ఆ లింక్ ద్వారా మీరు టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంక చాలా మందికి అయితే డౌట్ ఉంటుంది, ఎవరెవరు స్థానికులు అంటే ఏ ఏ ప్రాంతాల వాళ్ళకి సంబంధించి వెళ్ళొచ్చు అంటే తిరుపతి, రేణిగుంట, చంద్రగిరి ఈ ప్రాంతాల వాళ్ళందరూ కూడా ఈ లక్కీ డిప్కి అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. సో ఇన్ఫర్మేషన్ తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు ఆ ప్రాంతాలు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని షేర్ చేయండి.